ఇప్పుడు చేయి లేపండి. ఎడం చేయి అంతవరకు, కుడి చేయి.
Hello everyone, my world and plants స్వాగతం. చూడండి, ఇది ఆకుపంచర్లో ఈ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఇలా రిజల్ట్.
ఓకే. ఎంతకాలం అయింది సర్జరీ చేసి?
ఎవరికన్నా అవసరం అయితే ఇది acupuncturist ఈయన నెంబర్ కూడా నేను డిస్ప్లేలో పెట్టాను.
నాలుగో నెల ఇరవై నాలుగున.
దీనిలో మీరు కావాలనుకునే ట్రీట్మెంట్ రిజల్ట్ అంతా చూపించారు వాళ్ళకి.
దింపండి, మళ్ళీ లేపండి.
మీకు ఎవరికన్నా అవసరం ఉంటే ఆకుపంచర్ చేయించుకోవాలంటే, ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే మీరు ఇది ఫాలో అవ్వండి.
ఓకే.
చూడండి, ఈ ట్రీట్మెంట్ ఎలా చేస్తారు, ఎలాగా క్యూర్ అవుతుంది. మీరు కూడా ఫాలో అయితే ఇది ఈ ఫోన్ నెంబర్ ఉంది, మీరు సంప్రదించండి.
ఒకసారి లేపండి చేయి.
ఓకే, thank you.
పూర్తిగా లేపండి, బలవంతంగా కాకుండా దింపండి. చేయి ఇటు లేపండి. ఇప్పుడు లేపండి. వెనక్కి చూడండి. ఇప్పుడు ఓకే. ముందుకు మాత్రమే కొంతలు లేపండి ఒకసారి మళ్ళీ. రావ్ ఆక్యుపంక్చర్ ఫస్ట్ సిట్టింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చేయి లేపండి అండి. ఓకే, దింపండి. వెనక్కి కూడా నిల్చొని వెనక్కనండి.
వెనక ముందు బాగా ఫ్రీ అయిపోయింది.
వెనక్కి బాగా ఫ్రీగా ఫ్రీ అయిందా?
ఇది ఫ్రీ అయింది బాగా. వెనక బాగా.
ఓకే.